ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి మీద, ఏడాది పాలన మీద PCC chief, Andhra Pradesh PCC chief Sharmila serious అయ్యారు. సూపర్ 6 ఇప్పటికీ దిక్కులేదు, ఏడాది పాలనలో Chandrababu సాధించింది ఏమీ లేదు అంటూ ఆమె ఫైర్ అయ్యారు. Jagan 5 ఏళ్ల పాలనలో 10 లక్షల కోట్లు అప్పు చేసి ప్రజలపై భారం మోపితే, ఇప్పుడు Chandrababu ఏడాది పాలనంతా గొప్పలు చెప్పడానికే సరిపోయింది. ఆయన ఏడాది పాలనలో 3D graphics మాయాజాలమే, ప్రజలకు ఇప్పటివరకు ఒరగూరింది ఏమీ లేదు అంటూ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. ఆమె తాజాగా ఎన్నికల హామీలో ప్రధానమైన సూపర్ 6కి నేటికి దిక్కులేదు, తల్లికి వందనంలో 87 లక్షల మంది విద్యార్థులుంటే ఇప్పుడు 67 లక్షల మందికి ఇవ్వడం మోసం చేయడమే. Jagan సర్కారు విద్యుత్ భారం 32,000 కోట్లు మోపితే బాబు ఏడాది పాలనలో 17,000 కోట్లు భారం మోపారు. రాజధాని పేరుతో Chandrababu దాదాపు 80,000 కోట్లు అప్పులు తెచ్చారు. ఈ అప్పు ఎవరు తీర్చాలి? రాష్ట్రాన్ని మోసం చేస్తున్న బీజేపీకి మద్దతు ఎందుకు ఇస్తున్నారు? బీజేపీని ఎదుర్కొనే సత్తా దమ్ము ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాష్ట్రానికి ప్రత్యామ్నాయం. ప్రాంతీయ పార్టీతో ప్రజలకు ప్రయోజనం శూన్యం అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు షర్మిల. మొత్తానికి ఉనికి కోసం పోరాడుతున్నారు, అధికారం కోసం పోరాడుతున్నారో తెలియదు కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని నిందించాల్సిన ప్రతి సమయంలో కూడా ముందు జగన్మోహన్ రెడ్డి గారిని ట్యాగ్ చేసి అప్పుడు Chandrababu నాయుడు గారిని తిట్టడం, ఇది పరిపాటి అయిపోయింది షర్మిల గారికి. విమర్శించాలనుకుంటే నేరుగా ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, Chandrababu గారిని విమర్శించవచ్చు. అయిపోయిన గత 5 ఏళ్ల పాలన గురించి మళ్ళీ గుర్తు చేసి అందులో లోపాలు వెతికి తప్పులు వెతికి ముందు Jagan ని విమర్శించి ఆ తర్వాత Chandrababu నాయుడు గారిని విమర్శించడం. అంటే మిమ్మల్ని ఒక్కరినే కాదు Jagan కూడా విమర్శిస్తున్నాను, మీరు అధికారంలో కూడా మిమ్మల్ని ఉన్నారు కాబట్టి మిమ్మల్ని విమర్శించాల్సి వస్తుంది అని చెప్పే ప్రయత్నం. ఎవరిని బుజ్జగించడానికి?